నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
సార్, ఇది నాకు ఉంది డౌట్, అందరికీ ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఏంటంటే ఇప్పుడు అమ్మ వాళ్ళు కావచ్చు, అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ అందరూ ఉంటారు కదా. శుక్రవారం, మంగళవారం ఈ రెండు వారాలు కాకుండా బ్లాక్ డ్రెస్ అసలు కొనకూడదు, అసలు వేసుకోకూడదు. శుక్రవారం అయితే అసలు బ్లాక్ డ్రెస్ వేస్తే ఇంకా ఏమంటారు చెప్తూ కొడతారు అన్న విధంగా చేస్తారు. అసలు ఎందుకు అంటే నిజంగానే శుక్రవారం బ్లాక్ డ్రెస్ వేసుకోకూడదా?
శుక్రవారం అని కాదు, ఏ రంగు అయినా కానీ మీకు పనికి వస్తే వేసుకోవచ్చు. Not even black. ఎందుకంటే బ్లాక్ మనం ఏంటంటే శనికి సంకేతంగా చూస్తూ భయపడతారు. బ్లాక్ బ్యాడ్ అనేటువంటిది ఎక్కడా శాస్త్రంలో లేదు. బ్లాకే కనుక బ్యాడ్ అయితే భగవంతుడు మన హెయిర్ని, మన కంటి గుడ్డుని బ్లాక్గా ఎందుకు సృష్టిస్తాడు? వెరీ సింపుల్ కదా.
నిజమే.
ఆకాశం రాత్రప్పుడు చీకటిగా ఎందుకు ఉంటుంది? చీకటిని సృష్టించేవాడుగా, చీకటి నలుపుగానే ఉంటుంది. చీకటిని అసలు చీకటి అనేది సృష్టించేవాడు కాదు, కనుగుడ్డు నల్లగా ఉండనివాడు కాదు, బ్లాక్ హెయిర్ ఉండేలా ఉండేలా చేసేవాడు కాదు, బ్లాక్ కలర్నే లేకుండా చేసేవాడు. నల్లటి పువ్వులు కూడా ఉంటాయి మరి, అవునా కదా?
అవును.
మరి అన్ని గోవుల్లో మనకి నల్లగా ఉండే గోవులు కొన్ని ఉంటాయి. కపిల గోవు అంటారు, అది మరీ నలుపు ఉండదు, అది కొంచెం ఎరుపు వర్ణం కలిగి ఉంటుంది. మరి దాని విశేషంగా ఎందుకు చెప్తాం? నల్లని వాడు అంటాం, అంటే నీలంగా ఉంటాడు కృష్ణుడు చెప్తున్నా, అవునా కదా? అంటే బ్లాక్ is not bad. A colour కూడా బ్యాడ్ గుడ్ అని కాదు ఇక్కడ. మీకు శాటర్న్ కనుక బాగున్నాడు మీ జన్మజాతకంలో, శనికి శుక్రుడు కనెక్ట్ అయితే కనుక దాన్ని లక్ష్మీ యోగం అంటారు. అలా ఉన్న వాళ్ళు కనుక బ్లాక్ వేసుకుంటే వాళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుంది.
ఓ ఓకే.
శని అనగానే వెంటనే మనం వెంటనే నెగిటివ్లోకి వెళ్ళిపోతాం. అమ్మో శని బ్లాక్, అమ్మో బ్లాక్ వేసుకోను, శనివారం ఏది ఏది నేను ప్రారంభించను అంటాం. మీరు మనకి గల్ఫ్ కంట్రీస్ ఉన్నాయి, ఇప్పుడు మనకి అక్కడంతా కూడా వాళ్ళ ఫైనాన్స్ గ్రోత్ అంతా కూడా ఆయిల్, అవునా కదా? పెట్రోల్ బంక్ ఇవే కదా.
అవును.
మరి వాళ్ళకి ధనం ఇచ్చేది ఎవరనుకుంటున్నారు? శనే. ఆయిల్స్కి కారకుడు శని, ఐరన్కి కారకుడు శని, జాబ్స్కి కారకుడు శని. మరి శని అంటే జాబ్ కదండి, నేను జాబ్ చేయను ఇంట్లో ఎవడైనా కూర్చుంటాడా? <laughs> వ్యాపారానికి కారకుడు శని. అమ్మో వ్యాపారం చేస్తే శనిని పట్టుకున్నట్టే, జాబ్ చేస్తే శనితో మన దగ్గర ఉన్నట్టే అని జాబ్ చేయడం మానేస్తాడు ఎవడైనా.
ఎవరు
శని అంటే నలుపు అంటే అని కళ్ళు గుడ్లు ఎవడైనా పొడి చేసుకుంటాడా? పొడుచుకోడుగా.
లేదు లేదు.
ఏంటంటే వైట్ బ్లాక్ హెయిర్ అంటే మొత్తం వైట్ వేసేసుకుంటాడు. ఇప్పుడు నాకంటే వైట్ న్యాచురల్గా వచ్చింది, వైట్ వేసుకోడుగా ఎవడు కూడా. బ్లాక్ హెయిర్ అంటే ఆయన గుండు కొట్టించుకోడుగా ఎవరు కూడా. <laughs> ఏంటంటే
నిజమే సార్. అలాగే ఇప్పుడు టెంపుల్స్కి వెళ్ళినా ఏదైనా మన ఇంట్లో ఈ రోజున పూజ కార్యక్రమం ఉన్నా సరే బ్లాక్ ని ఎక్కువ ప్రిఫర్ చేయకూడదు. అసలు ఒకవేళ డ్రెస్సులు ఎక్కడైనా సరే బ్లాక్ ఉన్నా సరే మన పెద్దోళ్ళు ఇప్పించేస్తారు, అది వద్దు వేసుకోవద్దు అని.
అంటే సమ్ శుభకార్యాలకి బ్లాక్ అండ్ బ్లూ శనికి సంబంధించింది కాబట్టి శని కర్మకి కారకుడు, కృషికి కారకుడు, కష్టానికి కారకుడు, నీ నీవు నువ్వు కష్టపడితే ఫలితాన్ని ఇచ్చే కారకుడు. ఇక్కడ నువ్వు చేసేది కష్టం కాదు. ఒక ఒక ఇప్పుడు ఎలా అంటే మనకి మౌఢ్యమి అని ఉంటుంది. గురువు మరియు శుక్రుడు మౌఢ్యమిలు అంటారు. ఆ టైంలో కనుక అవి మౌఢ్యమిలోకి వెళ్ళిపోయినప్పుడు మూడాలు అంటారు, మీకు ఐడియా ఉండి ఉంటుంది. అప్పుడు మనం శుభకార్యాలు చేయడం ఎందుకు చేయము అంటే శుభగ్రహాలైనటువంటి శుక్ర గురువులు ఇద్దరు లేదా అందులో ఎవరైనా ఒకరు మౌఢ్యమిలో ఉన్నప్పుడు అవి ఫలించవు అని. అలా ఏంటంటే ఒక కలర్ని తీసుకున్నప్పుడు ఇక్కడ సాటర్న్ రిలేటెడ్ కలర్ ఎందుకు వైట్ కలర్. అందుకే చూడండి పెళ్ళికి తెల్ల చీర కట్టుకుంటారు పెళ్ళికి కానీ లేకపోతే గర్భధానానికి కానీ ఏదైనా శుభకార్యాలు జరిగినప్పుడు. అప్పుడు ఏంటంటే ఆ పాజిటివ్ గ్రహ సంబంధించింది అక్కడ కనుక ఉంటే అదొక పాజిటివ్గా సపోర్ట్ అవుద్దని.
ఓకే.
ఇప్పుడు కొంతమందికి వైట్ పడదు, మీరు బ్లాక్ మాట్లాడారు కదా, శుక్రుడు బాలేడు చంద్రుడు బాలేడు పాడేయాడు అనుకోండి, వాళ్ళు వైట్ వేసుకున్న ప్రతిసారి నేను చాలామందిని చూశాను, ఏమంటే మీకు వైట్ పనికిరాదు అంటే వాళ్ళు ఒకటే మాట చెప్పారు, అవును సార్ నేను వైట్ షర్ట్ వేసుకున్నాను నేను రక్తం చూస్తా అంటాడు ఒకడు. శుక్రుడు చంద్రుడు పాడైతే.
ఓకే.
ఇప్పుడు కొంతమందికి ఆరెంజ్ పడదు, ఆరెంజ్ are red colours పడట్లేదంటే దాని అర్థం ఏమిటంటే వాళ్ళ జన్మజాతకంలో సన్ అండ్ మార్స్ పాడయ్యారు.
ఓ
సన్ అండ్ మార్స్ పాడయ్యారు, మీరు వెళ్ళి ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకుని వెళ్ళండి ఏదైనా పని మీద, ఆ రోజు ఏదో ఒక అవమానము, డిప్రెస్డ్గా ఉండడం అట్లా జరుగుతుంది. ఎందుకు కొంతమంది బ్లాక్ వేసుకుని చాలా హ్యాపీగా ఉంటారంటే వాళ్ళకి సన్ సాటర్న్ బాగున్నాడు అని అర్థం. సాటర్న్ బాగోపోతేనే బ్లాక్ ఇబ్బంది. అలాగే శుభకార్యాలకు వాడరు, అంతకుమించి ఏం లేదు.
ఓకే ఓకే
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది గ్రీన్ పడదు. గ్రీన్ పడు పడి పడుతుందంటే దాని అర్థం ఏంటంటే మెర్క్యూరీ బాగున్నాడు, గ్రీన్ డ్రెస్ వేసుకున్నట్టు వల్ల ఏదో ఇబ్బంది అవుతుంది, గ్రీన్ షర్ట్ వేసుకున్నాను, గ్రీన్ చీర కట్టుకున్నారు వాళ్ళు, లేకపోతే గ్రీన్ కలర్ వెహికల్ వాడారు, అది వాహనం కావచ్చు, something two wheeler or four wheeler, Mercury బాగాలేడు, అప్పుడు వాళ్ళు గ్రీన్ కలర్స్ ఇటు ప్రిఫర్ చేయకూడదు, అవాయిడ్ చేసుకోవాలంతే. అంటే ముఖ్యమైన పనులు వెళ్ళేటప్పుడు ప్రధానంగా.
ఓకే.
అలాగే మరి కొంతమందికి అది సోమ మంగళ బుధ గురు అంటే ఇప్పుడు మనకి క్రీమ్ are yellowish colours పాడయ్యి అంటే జూపిటర్ పాడయ్యాడు. మరి అప్పుడు ఎలాగా అంటే ఆ డ్రెస్సెస్ వాళ్ళు వేసుకోకూడదు. ఇంపార్టెంట్ విషయాలు వెళ్ళండి, నిత్యం రెగ్యులర్గా వేసుకో వేసుకోవచ్చు. ఓ పెళ్లి చూపులకు వెళ్తున్నారు, జాబ్కి వెళ్తున్నారు, ఒక ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్తున్నారు, అప్పుడు అది అవాయిడ్ చేయాలి.
ముఖ్యమైన కార్యక్రమం.
ఎల్లో కదండి చాలా మంచిది కదండి అంటే, ఇప్పుడు మనకి లాట్ ఆఫ్ బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయి, అన్నీ మంచివే బ్లడ్, కానీ నీకు పనికిరాని బ్లడ్ నువ్వు ఎక్కించుకుంటానంటే ఎలా అయితే ఇబ్బంది పడతామో సేమ్ యాజ్ it is ఈ కలర్స్ కూడా అంతే.
<laughs>
మిక్స్డ్ కలర్స్ ఉంటాయి, కేతు సిమెంట్ కలర్ ఉంటుంది, రాహు.
ఓకే.
ఇట్లా మీకు ఏది బాగుందో ఆ కలర్ is your lucky కలర్గా తీసుకోవాలి, లక్కీ నెంబర్గా తీసుకోవాలి. ఇప్పుడు సన్ బాగున్నాడు వన్ నెంబర్, మూన్ బాగున్నాడు టూ, మార్స్ బాగున్నాడు నైన్, మెర్క్యూరీ బాగున్నాడు ఫైవ్, బుధుడు బాగున్నాడు, గురువు బాగున్నాడు త్రీ, అదేవిధంగా శుక్రుడు బాగున్నాడు సిక్స్, శని బాగున్నాడు ఎయిట్. శని బాగున్న వాళ్ళకి ఎయిట్ కూడా పనికి వస్తుంది.
రాహు బాగున్నాడు ఫోర్, కేతు బాగున్నాడు సెవెన్. ఇట్లా లక్కీ కలర్ తీసుకోవచ్చు, లక్కీ నెంబర్ తీసుకోవచ్చు, లక్కీ డైరెక్షన్స్ అంటే వాళ్ళ పేరు మీద వస్తుంది. బట్ బ్లాక్ అనేది కంప్లీట్గా బ్యాడ్ అనేటువంటిది మన మిత్ మాత్రమే. అది శని బాగున్నాడు మీకు కలిసి వస్తుందంటే దానంత లాంగ్ టర్మ్ ఏదైతే సంపద శని ఇచ్చినట్టుగా ఎవరు ఇవ్వలేరు.
ఓకే. ఓకే. ఇప్పుడు మనకి అంటూ ఉంటారు కదా, శనివారం శనీశ్వరికి బ్లాక్ వేసుకుంటే మంచిది అని. శనివారం వేసుకుంటే నిజమేనా, అది మంచిది జరుగుతుందా?
అంటే నేను చెప్తున్నాను కదమ్మా మీకు, మీకు గనక సాటర్న్ బాగుంటే బ్లాకే మీకు అద్భుతాలు ఇస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బ్లాకే బ్యాడ్ అయితే అయ్యప్ప స్వామి దీక్షలో బ్లాక్ ఎందుకు వేసుకుంటాం?
అవునవును,
వేసుకోకూడదు. అయ్యో ఏమిటి దైవకార్యం చేస్తూ బ్లాక్ అన అనాలి. Black is karma, black is Saturn. Black అనేటువంటిది ఏంటంటే నీ కృషి, నీకు తెలియనంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే తామస తత్వాన్ని ఇస్తుంది అది. సే మనకి అయ్యప్ప స్వామి దీక్షలు ఎందుకు వేస్తామంటే శని ఆయనకి ఇచ్చిన వరం, నా రంగు ధరించి కనుక నీ దీక్ష తీసుకుంటే నిన్ను నేను ముట్టుకోను, నీ నీ అయ్యప్ప స్వామి వాళ్ళని నేను ముట్టుకోను అని శని అభయం ఇచ్చాడు. ఆయన అలా ఇచ్చాడు. ఆయన అయ్యప్ప స్వామి కూడా అభయం ఇచ్చాడు, నీ రంగు ధరించి నా యొక్క భక్తులు దీక్ష తీసుకుంటారు నీ రంగును ధరించి, అప్పుడు నువ్వు వదిలిపెట్టేయాలి.
ఓకే, ఇందులో ఇంత అర్థం
అర్థం ఉంటుంది. సో అందుకని అట్లా అనమాట.
ఓకే, అంటే బ్లాక్ డ్రెస్ వేసుకోవడం తప్పు కాదు, అంటే వాళ్ళ
వాళ్ళకి పనికొస్తే బ్లాకే పనికొస్తుంది, వాళ్ళకి పనికి రాకపోతే వైట్ కూడా పనికిరాదు. Simple statement.
Okay, అంటే ఇవంతా ఎలా తెలుసుకోగలుగుతాం అంటే మనకి
వాళ్ళ పర్సనల్ చార్ట్ లో ఇందాక నేను చెప్పాను కదా ఏ ఏ గ్రహం ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అని. ఆ గ్రహం తీసుకొని ఇప్పుడు ఎలాగంటే మీకు ఏ బ్లడ్ గ్రూప్ పనికి వస్తుంది అంటే ఏం చేస్తాం, టెస్ట్ చేయించుకుంటారు ఫస్ట్ మీ గ్రూప్ ఏంటి అని. ఓకే మీది బి నెగిటివా బి పాజిటివా ఉంది అనుకుందాం ఉదాహరణకి. మీకు ఎప్పుడైనా రక్తం అవసరం మీకు పడింది లేదా ఎదుటి వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారు, అప్పుడు ఎస్ నా బ్లడ్ గ్రూప్ ఇది తీసుకోండి అంటాం.